అయితే చాలా దిగులుగా ఇంకా కళ్యాణ్ చచ్చినోడు ఊరికే ఫోన్ చేసి ప్రేమనైతే ఏడిపిస్తూ ఉంటాడు కదా. ఇంకా ప్రేమ అయితే వాడు పిలిచిన దగ్గరికి అయితే వెళ్తూ ఉంటుందన్నమాట. ధీరజ్కి ఒక పక్క డౌట్గానే ఉంటుంది, ఏదో ప్రేమ దాచుతు దాస్తుంది నా దగ్గర, దీన్ని ఎలాగైనా కనుక్కోవాలి అనేసేసి ధీరజ్ అయితే ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట. ఇంకా ప్రేమ ఆ కళ్యాణ్ చచ్చినోడు పిలిచిన దగ్గరికి అయితే వెళ్తుంది. వాడు ఇంకా శాడిస్ట్ పనులన్నీ చేయడానికి స్టార్ట్ చేస్తాడనమాట. ప్రేమని వెనక నుంచి పట్టుకుంటాడనమాట. పట్టుకొని నిన్ను ఎలా వదిలేది నేను అని చెప్పేసి అన్నట్టుగా బ్యాడ్ వర్డ్స్ అంతా మాట్లాడుతూ ఉంటాడు. అంత లోపలికి ప్రేమ వాడిని బెడ్ మీదకు తోసేసేసి తన బ్యాగ్లో ఉన్న పెప్పర్ స్ప్రే తీసి కళ్యాణ్ ముఖం మీద అయితే కొడుతుంది. అంత లోపలికి ఇంకా కళ్యాణ్ గాడు కోపం వచ్చేసి ప్రేమనైతే చున్నీ అయితే లాగుతూ ఉంటే అంత లోపలికి ధీరజ్ అయితే అక్కడికి వచ్చేస్తాడండి. వచ్చి ఆ కళ్యాణ్ కొట్టి, ఏ నా భార్యని ఇన్ని ఇబ్బందులు పెడతావా, ఇన్ని ఇందువల్ల నా ప్రేమ డల్గా ఉంది ఇన్ని రోజులు అని చెప్పేసి వాడిని కొట్టి ఉంటుంది. ఇంకా అంత లోపలికి ప్రేమ వెళ్ళి ధీరజ్ని అయితే హక్ చేసుకుంటుంది. ఎందుకు ప్రేమ ఇంత బాధపడుతున్నావు, ఎంత బాధ నీ మనసులో దాచుకున్నావా, నాకు చెప్పాలి కదా నువ్వు అని చెప్పేసి అయితే ప్రే ధీరజ్ అయితే ప్రేమను అంటూ ఉంటాడు. కొంచెం ఎమోషనల్గా అనిపిస్తుందండి. నేను నీకున్నాను కదా, నువ్వు నాకు చెప్పాలి కదా ప్రేమ అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట ధీరజ్.